Hi guys, welcome back to my YouTube channel. So ఈ వీడియో ఏంటంటే, నాకు చాలామంది మెసేజ్ పెడుతున్నారు, ఏంటి వీడియోస్ రావట్లేదు, ఏమైంది, అంతా ఓకేనా, సో ఇవన్నీ మెసేజ్ పెడుతున్నారు. ఎవరో కాదు, నాకు చాలా వరకు తెలిసిన వాళ్ళే మెసేజ్ పెడుతున్నారు. సో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ అనమాట. సో ఈ బైక్ ఎందుకు తోలుతున్నాను, నా బైక్ ఏమైంది, ఇప్పుడు నేను రికార్డ్ చేసే కెమెరా కూడా నాది కాదు, దిలీప్ కెమెరా అనమాట. దిలీప్ హెల్మెట్ నుంచి రికార్డ్ చేస్తున్నాను. సో ఇవన్నీ డిస్కస్ చేద్దాము. ఇక్కడ కాదు, కొంచెం ఎక్కడన్నా ఒక ప్లేస్కి వెళ్ళేసి సో అక్కడ నుంచి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమైంది, ఎందుకు వీడియోస్ రావట్లేదు. సో ఇవన్నీ అయితే డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ అయితే ఒక ప్లేస్కి వెళ్దాము, కొంచెం ప్రశాంతంగా మనుషులు ఎవరు లేని చోటుకి వెళ్దాము.
సో హాయ్ గైస్, మంచి లొకేషన్కి అయితే వచ్చేసాము, చుట్టూ గ్రీనరీగా. సో ఇప్పుడు మెయిన్ మ్యాటర్కి వస్తే ఏమైందంటే, నాకైతే మీరు తమ్నైల్ చూసుంటారు కదా, చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. సో గైస్, నాకైతే accident అయింది అనమాట. సివియర్ ఏం కాలేదు, నాకైతే ఇంజురీస్ ఏమి ఎక్కువ ఏం కాలేదు, కొన్ని చిన్న చిన్న ఇంజురీస్ అయ్యాయి. ఫోటో కూడా పెడతాను, ఒకసారి చూడండి మీరు కూడా. సో అందుకే గైస్, నేను ప్రతి వీడియో చెప్తా ఉంటాను, హెల్మెట్ కంపల్సరీగా వేసుకోండి డ్రైవ్ చేసేటప్పుడు. అలాగే ఎక్కడైనా లాంగ్ రైడ్స్కి వెళ్ళేటప్పుడు మొత్తం రైడింగ్ గేర్ కూడా పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. నేను రైడింగ్ గేర్ వేసుకోలేదు ఆ ఆ టయానికి, జస్ట్ లోకల్ అటు ఇటు తిరగడానికి బయటకు వచ్చాను అంతే. సో అందుకని రైడింగ్ గేర్ వేసుకోలేదు. అప్పుడైనా ప్రస్తుతం నేను రైడింగ్ గేర్ వేసుకో అంటే నాకు చిన్న చిన్న దెబ్బలు తగులున్నాయి హ్యాండ్ పైన అంతా, అది కూడా నాకు తగులుండేది కాదు అసలు. అసలు ఏం దెబ్బలు తగలకుండా తప్పించుకో ఉండొచ్చు రైడింగ్ గేర్ వేసుకొని ఉంటే. నేను ఆ టైంకి వేసుకోలేదు కాబట్టి కొంచెం చిన్న దెబ్బలు తగిలినాయి. సో మీరు చూసేవాళ్ళు కంపల్సరీగా హెల్మెట్ ఇవన్నీ వేసుకోండి గైస్. బైక్ అయితే ఫుల్గా డ్యామేజ్ అయ్యింది, ముందర ఫ్రంట్ రిమ్ మొత్తం విరిగిపోయింది. సో అంతలాగా ఇంపాక్ట్ అయింది అనమాట accident అయితే. gopro విషయానికి, gopro ఏమైంది అంటే, accident అయినప్పుడే నేను gopro కూడా పెట్టుకున్నాను, అది ఆన్లోనే ఉంది gopro కూడా. సో gopro కూడా ఆ టైంలో పోయింది, అది అసలు కనిపించలేదు ఆ స్పాట్లో అయితే. accident అయిన స్పాట్లో ఎవరు ఎత్తుకు వెళ్ళారా లేకపోతే ఎక్కడైనా పడిపోయిందా ఏమీ అర్థం కాలేదు, మొత్తం అయితే మిస్ అయింది gopro. సో gopro కూడా పోయింది. సో ఇప్పుడైతే వ్లాగ్స్ అయితే ఎందుకు లేట్ అవుతున్నాయంటే, మొత్తం వీడియోస్ కానీ స్టఫ్ అంతా కూడా ఆ గోప్రోలో ఉన్నాయి, అందులోనే రికార్డ్ చేసి పెట్టుకున్నాను.
సో ఆ gopro పోయింది కాబట్టి వీడియోస్ కూడా ఏం పోస్ట్ చేయలేకపోతున్నా. బయటికి వెళ్ళి వీడియోస్ ఏమైనా తీద్దామనే పొజిషన్లో కూడా నేను లేను, ఎందుకంటే బైక్ కూడా లేదు మన దగ్గర. బైక్ రెడీ అవ్వడానికి వన్ మంత్ దాకా పట్టచ్చు. బైక్ కండిషన్ ఎలా ఉందో అది నాకైతే వీడియో లేదు ప్రస్తుతానికి, లేకపోతే ఫొటోస్ కూడా ఉన్నాయి, ఫొటోస్ అయితే పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఇది గాయస్ బైక్ కండిషన్ అయితే ఇలా ఉంది. ఎస్టిమేషన్ కాస్ట్ వచ్చి అరౌండ్ ట్వంటీ కే వరకు అవ్వచ్చు అన్నారు బైక్ అయితే. సో గైస్ నాకు accident అయింది వచ్చి తిరుపతిలోనే, ఎక్కడో కాదు. నేను ఎక్కడెక్కడో తిరిగినా కానీ బండిలో పోయి పోయి తిరుపతిలోనే బండినాను. నేను ఎప్పుడు సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ నుంచి బైక్ తోలుతున్నాను. కానీ నేను పడింది టూ టైమ్స్. ఒకటి వచ్చి ఒక డాగ్ వల్ల పడ్డాను, ఇది ఇది సెకండ్ టైం అనమాట. సో ఎక్కడ పడ్డానంటే తిరుపతిలో మనకి గరుడ ఫ్లైఓవర్ ఉంటుంది కదా, సో లక్ష్మీపురం నుంచి డెడ్ ఆపోజిట్ పైన అది పెద్ద టర్నింగ్ ఉంటుంది అనమాట పైన మన ఫ్లైఓవర్లో. నేను పడ్డాక కరెక్ట్గా ఆ టయానికి మన తిరుపతి డీజీపీఓ డిఎస్పీని ఎవరో కూడా వచ్చున్నారు ఆ టయానికి పోలీస్ వాళ్ళు. కరెక్ట్గా ఆ స్పాట్లో నేను పడిన స్పాట్లోనే రోజు కనీసం ఒక ఒక accident అయినా జరుగుతుందంట తిరుపతిలో. సో అంత డేంజర్ టర్నింగ్ అంట అది. సో నాది హెల్మెట్ కూడా నేను చూపిస్తాను. హెల్మెట్ కూడా మొత్తం చిన్న చిన్న స్క్రాచెస్ అవన్నీ పడి ఉన్నాయి. హెల్మెట్ లేకపోయింటే ఏమైందో నాకు ఐడియా లేదు. సో హెల్మెట్ కూడా నేను చూపిస్తాను ఎక్కడెక్కడ స్క్రాచెస్ పడి ఉన్నాయో. ఇంకా gopro కూడా మనం కొత్తది కొనాలి. సో ఇప్పుడైతే మనం మళ్ళీ స్టా జీరో నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట యూట్యూబ్ ఛానల్. చాలా చాలా ప్లాన్స్ కూడా వేసుకున్నాము. పాండిచ్చేరి రైడ్ అని చెప్పాము, ఇంకా ఆగస్ట్లో గోవా రైడ్ అని చెప్పాము. సో ఇవన్నీ ప్లాన్ చేసాము. యాక్చువల్గా అయితే లాస్ట్ వీక్లోనే మనం పాండిచ్చేరిలో ఉండాలి. సో ఇలా నాకు అవ్వడం వల్ల మొత్తం రైడే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు కూడా ఎవరు వెళ్ళట్లేదు పాండిచ్చేరికి. సో ఇంకా ఆగస్ట్లో గోవా రైడ్ ఉంది. సో అది చూడ అది చూద్దాము. మోస్ట్లీ అయితే ఉంటుంది, దానికైతే వెళ్తాము. ఇంకా బైక్ మన దగ్గర లేదు కాబట్టి ఇంకా వీడియోస్ కొంచెం రావడానికి లేట్ అవ్వచ్చు. సో ఇది గైస్ నా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. సో వీడియోస్ అయితే కొంచెం రావడానికి కొంచెం లేట్ అవ్వచ్చు. సో ఈ వీడియో అయితే ఇంతే guys. Hope you guys like the video. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. నాకు కొంచెం పాజిటివ్ వైబ్స్ వస్తుంది మీరేమైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే. సబ్స్క్రైబ్ కౌంట్ పెరగట్లేదు అసలు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. సో అది సంగతి guys. See you guys in the next vlog.
Let the sun go down.